శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కరోనా వైరస్ అనేటువంటిది ఈ క్షణాన ఈ రోజున ప్రపంచాన్ని తీవ్రమైనటువంటి భయభ్రాంతులకి గురి చేస్తూ భారతదేశంలో కూడా ఈ వైరస్ కేసులు అనేటువంటివి ప్రవేశించిన తర్వాత అసలు ఇది ఎందుకు జరిగింది, దీని నుంచి ఎలా బయటపడాలి, అలాగే దీని నుంచి బయటపడాలంటే మనం ఏమేమి విషయాల గురించి తెలుసుకోవాలి అనేటువంటి విషయాల్ని జ్యోతిషాస్త్ర పరంగా మనం ఏ రకమైనటువంటి జాగ్రత్తలైనా తీసుకోవడానికి అవకాశం ఉందా, ఉంటే ఒకవేళ అవేమిటి అనేటువంటి అంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట మనకి ఈ కరోనా వైరస్ అనేటువంటిది 1960లో 60-61 ప్రాంతంలో మనకి ఈ ప్రపంచంలో ఈ వైరస్ అనేటువంటిది గ్రూప్ ఆఫ్ వైరసెస్, అంటే ఈ కరోనా వైరస్ అనేది కొన్ని వైరస్ల యొక్క ఒక సమూహం లాంటి ఒక విచిత్రమైనటువంటి వైరస్ అనేటువంటిది 1960-61లో మనకి ఈ ప్రపంచ దేశాలకి తెలియటం అనేటువంటిది జరిగింది. అయితే ఆ తర్వాత మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత మొన్న ఈ మధ్యకాలంలో డిసెంబర్ 30వ తారీఖున చైనాలో, అంటే డిసెంబర్ 30, 2019 తారీఖున చైనాలో తొలి కరోనా వైరస్ అనేటువంటిది ప్రపంచానికి వెల్లడవటం అనేటువంటిది జరిగింది. అయితే మనం గతంలో చేసినటువంటి వీడియోల్లో అక్టోబర్ 31, 2019న మనం voice of VSM ఛానల్లో చేసినటువంటి వీడియోస్లో ఈ షష్టగ్రహ కూటమి, అలాగే సూర్యగ్రహణం రోజున ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి వలన ఈ ప్రపంచానికి ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటి విషయంలో మనం కొన్ని వీడియోస్ చేశాం. అక్టోబరు 25న ఒకటి చేశాం, అట్లాగే అక్టోబర్ 31న కూడా చేయటం అనేటువంటిది జరిగింది. అయితే ఈ షష్టగ్రహ కూటమి గురించి ఆ రోజున మనం చెప్పినటువంటి అంశం ఏంటంటే, షష్టగ్రహ కూటమి ఈ సూర్యగ్రహణం నాడు, అంటే సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? అమావాస్య రోజున ఏర్పడుతుంది. ఈ అమావాస్య నాడు ఈ కలయికలో, అంటే అమావాస్య, సూర్యగ్రహణం, షష్టగ్రహ కూటమి ఈ ఏర్పడటం అనేటువంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ఈ కాంబినేషన్లో జరిగేటువంటి దుష్పరిణామాలు 3 నెలల లోపల దాదాపుగా ఈ ప్రపంచానికి పరిచయం అవుతాయని చెప్పాం. ప్రకృతి బీభత్సాలు, ప్రళయాలు సంభవించి కొన్ని రకాలైనటువంటి జాడ్యాలు కానీ, యుద్ధ భయాలు కానీ, ఇటువంటి అనేక రకాలైన విపత్తులు కలుగుతాయి ఈ సంవత్సరం అనేటువంటిది మనం గతంలోనే గత వీడియోస్లో తెలియజేయడం జరిగింది. ఒకసారి ఆ డేట్స్లోకి మీరు వెళ్ళి ఆ వీడియోస్ చూసేటట్లయితే ఈ విషయాలన్నీ ఆ రోజున నేను కూలంకషంగా మీ అందరికీ తెలియజేయటం జరిగింది. అంటే దాదాపు 3 నెలల ముందుగానే తెలియజేయటం జరిగింది. అయితే ఇది ఎందుకు చెప్తున్నామంటే ప్రత్యేకించి నేను తెలియచేశాను అని చెప్పటం కోసం మాత్రం కాదు. కేవలం మన జ్యోతిష్ శాస్త్రంలో ఈ మన మహర్షులు మనకు అందించినటువంటి గొప్ప ఈ జ్యోతిష్య విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో ఉన్న గొప్పదనాన్ని తెలియచేయటం కోసం మాత్రమే తెలియచేస్తున్నాను. ఇది అందరూ సహృదయంతో స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, మనం ఒక్కసారి ఈ వైరస్ గురించి గనక పునఃపరిశీలన చేసేటట్లయితే మనం ఈ డిసెంబర్ 26వ తారీఖు 1960న ఒక్కసారి గ్రహస్థితిని పరిశీలించినట్లయితే రవి, బుధ, గురు, శనులు ధనుసు రాశిలో సంచరిస్తున్నారు. అంటే ఆ సమయంలో కూడా ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడింది. మరలా 2019 డిసెంబర్ 26న రవి, బుధ, గురు, శనులతో పాటుగా చంద్రుడు, కేతువు కూడా ఈ ధనుసులో సంచరించడం అనేటువంటిది జరిగింది. ఈ ప్రత్యేకమైన సందర్భాల్లో మెయిన్గా ఈ గ్రహణ కాలంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం వలన వేలాది మందిగా ప్రజలు చనిపోవటం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ ఈ రెండు గ్రహస్థితుల్ని పరిశీలిస్తే కామన్గా తట్టినటువంటి ఫ్యాక్టర్ అయితే ఇది. అయితే ఆ తర్వాత నుంచి ఉన్నటువంటి ప్రతి సంవత్సరం 4-5 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి పరిణామాలని గనక మనం గమనించినట్లయితే, మీరు జాగ్రత్తగా గత 10-15 సంవత్సరాలుగా గమనిస్తే ఎప్పుడూ కూడా ఈ గ్రహణానికి ముందు కానీ, అంటే ఒక నెల 15 రోజుల ముందు కానీ, 3 నెలల లోపల కానీ, అంటే గ్రహణం జరిగిపోయిన తర్వాత 3 నెలల లోపల కానీ ఖచ్చితంగా ఏదో ఒక వైరస్ ప్రపంచాన్ని, ముఖ్యంగా దేశాన్ని అలాగే ఇబ్బంది పెట్టడం, అనేక రకాలుగా జన నాశనానికి కారణమవటం అనేటువంటిది జరుగుతోంది. ఇది మనం కీన్గా అబ్జర్వ్ చేయాల్సినటువంటి అంశం. అంటే ఇలా చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి, ఇలా గ్రహణాలు, ఇలా అమావాస్య నాడు సంభవించటం, ఇటువంటివన్నీ ఏవైతే ఉంటున్నాయో, అంటే ఒకసారి పౌర్ణమి నాడు సంభవించవచ్చు, ఒకసారి అమావాస్య నాడు సంభవించవచ్చు. ఇవన్నీ ఏవైతే ఉంటున్నాయో వీటన్నిటిని పరిగణనలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఈ గ్రహణాలకి, ఈ చతుర్గ్రహ, పంచగ్రహ, షడ్గ్రహ కూటములకి, ఈ ప్రపంచ వినాశనానికి ఖచ్చితంగా సంబంధం ఉందనేటువంటిది జ్యోతిష్శాస్త్ర రీత్యా రుజువు చేయబడినటువంటి అంశం. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది మనకి మీడియాలో వస్తూ ఉంది. ఏం చెప్తున్నారంటే ఇదేదో మెడికల్ మాఫియా పని కనుక వాళ్ళేదో కొత్త వైరస్ని బయోవార్ దిశగా ఆ దేశాన్ని భయపెట్టడానికి, అంటే ప్రపంచ దేశాలన్నింటినీ భయపెట్టడానికి ఇలా చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని కొంతమంది చెప్తున్నారు. అలాగే వైరస్ల మీద సహజంగానే శాస్త్రవేత్తలు కొన్ని రకాల ప్రయోగాలు చేసేటప్పుడు ప్రమాదవశాత్తు బయటకు వచ్చిందని చెప్తున్నారు. ఏ రకమైన కారణం తీసుకున్నా మనం కాస్త జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ప్రతి సంవత్సరం ఒక కొత్త వైరస్ అనేటువంటిది పుడుతోంది. ఈ పుట్టినటువంటి వైరస్ ఎప్పుడు పుడుతోంది? గ్రహణానికి ఒక 10-15 రోజుల ముందర కానీ, గ్రహణం తర్వాత 2-3 నెలల లోపల కానీ ఖచ్చితంగా ఒక కొత్త వైరస్ అనేటువంటిది ఉద్భవిస్తుంది. అంటే ఈ గ్రహణాలులో భోజనం చేయరాదు, ఈ గ్రహణాలు ఉన్నప్పుడు ఆహార పదార్థాలు ముట్టుకోరాదు, అలాగే దర్భలు వేయాలి, అలాగే ఈ ఆ సమయంలో కొన్ని కార్యక్రమాలు చేయరాదు, అంటే గ్రహణ సమయాల్లో కొన్ని కార్యక్రమాలు చేయరాదు అని చెప్పి మన ప్రాచీన మహర్షులు, ప్రాచీన ఆయుర్వేద వైద్యులు, మహానుభావులు మనకు ఒక రకమైనటువంటి హైందవ ధర్మ జీవన విధానాన్ని మనకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని కాదనుకుని కాలదనుకుని మనం ముందుకు వెళ్ళడం వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి మనం గురవటం జరుగుతోంది. కనుక ఈ అంశాలన్నింటినీ మన వాళ్ళందరూ కనుక కాస్త పరిశీలనగా చూడగలిగేటట్లయితే మన వాళ్ళు చెప్పినటువంటివి కేవలం మూఢనమ్మకాలు కాదు, ఖచ్చితంగా ఇవి మన ఆరోగ్యపరంగా పెట్టినటువంటి అంశాలు మాత్రమే అనేటువంటి విషయం మనకి ఇవాళ కాకపోతే రేపటికైనా బయటపడేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఇది నేను పూర్తిగా పరిశీలన చేసిన తర్వాతే చెప్తున్నాను. ప్రతి సంవత్సరం గ్రహణానికి ముందు కానీ తర్వాత కానీ ఒక కొత్త వైరస్ అనేటువంటిది ప్రపంచం మీదకి, భారతదేశం మీదకి విడుదల చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కడెక్కడైతే గ్రహణ ప్రభావం ఉంటుందో ఆ గ్రహణ ప్రభావం ఉన్న చోట్ల ఖచ్చితంగా ఈ వైరస్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అలాగే చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి ఈ గ్రహస్థితుల రీత్యా కలిగినప్పుడు మాత్రమే ఇటువంటి ప్రపంచ ప్రళయానికి, మానవ జాతి వినాశనానికి దోహదం చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అంశాలన్నీ కూడా మన 2020 కాలజ్ఞానంలో కొన్ని, అలాగే ఈ షష్ఠగ్రహ కూటమి సూర్యగ్రహణం సందర్భంగా వచ్చినప్పుడు ఇటువంటి విషయాలు జరుగుతాయనేటువంటి విషయం చెప్పాము. అక్కడ చెప్పినటువంటి విషయాన్ని మరల ఇక్కడ సింపుల్గా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒక ప్రళయం అంటూ వచ్చింది అంటే అది ఏదో ఒక రూపంలో ఒక చిన్న చిన్న విషయాలుగానే స్టార్ట్ అవుతుంది. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఇలా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఒక హిట్లర్ జన్మించడం జరిగింది. హిట్లర్ జన్మించగానే వెంటనే ప్రపంచ యుద్ధం వచ్చేయలేదు, అందరూ చనిపోలేదు. అతను పెరిగి అతని మస్తిష్కంలో ఆ దరిద్రపు ఆలోచనలన్నీ వచ్చి ప్రపంచాన్ని సర్వనాశనం చేయాలని అతను కంకణం కట్టుకున్నాడు గనక అటువంటి గ్రహస్థితిలో హిట్లర్ వంటి వాడు జన్మించడం జరిగింది. అలాగే ఇటువంటి చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి, గ్రహణాలు, ఈ అమావాస్య, ఇటువంటి వాటిల్లో ప్రపంచ ప్రళయానికి, మానవ వినాశనానికి జరిగేటువంటి విషయాలకి నాంది ప్రస్తావన జరుగుతుందనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రరీత్యా రుజువు కావటం అనేటువంటిది, మరల రుజువు కావటం అనేటువంటిది జరిగింది. ఇది సశాస్త్రీయంగా చెప్పడం కోసమే మీకు ఈ విషయాన్ని నేను తెలియచేశాను. అయితే ఇవన్నీ తెలుసుకున్నాం, ఓకే, బాగుంది. మరి సొల్యూషన్ ఏంటి, పరిష్కారం ఏంటి అంటే, శాస్త్రవేత్తలు ఎలాగూ ఇవాళ కాకపోతే రేపైనా సరే, కొంతకాలం తర్వాత అయినా సరే దానికి వైరస్కి యాంటీడోట్ కనిపెడతారు, టీకాలు కనిపెడతారు, ప్రపంచానికి అందించడం జరుగుతుంది, దీన్ని అరికట్టడం అనేటువంటిది జరుగుతుంది. కారణం ఏంటంటే కలియుగం ఇంకా అంతం కాలేదు, ఇప్పుడప్పుడే అంతం కాదు కనుక అంత ప్రమాదకరం ఉండదు. ఈలోగా కొన్ని జాగ్రత్తలు తీసుకునేటట్లయితే ఈ సమస్యల నుంచి మనం బయటపడతాం. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఎలాగూ ఈ తుమ్మినప్పుడు పబ్లిక్ ప్రదేశాల్లో ఇవన్నీ అందరూ చెప్తున్న అంశాలే, వాటి గురించి నేను ఇక్కడ చెప్పను. కారణం ఏంటంటే అవి నిజంగానే ప్రివెంటివ్స్ అనేటువంటి విషయం అయినప్పటికీ కూడా దాన్ని కంటే కూడా గొప్ప విషయం ఒకటి మన ప్రాచీన మహర్షులు మనకి అందించడం అనేటువంటిది జరిగింది. అదేమిటంటే వీళ్ళందరూ ఇన్ని విషయాలు చెప్తున్నారు, కానీ మనలో వ్యాధి నిరోధక వ్యవస్థ అని ఒకటి ఉంటుంది, అంటే రెసిస్టెన్స్ పవర్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది డెవలప్ చేసుకోవాలి. అప్పుడు ఎన్ని రకాల వైరస్లు గాలిలో తిరిగినా నీళ్ళలో వచ్చినా కూడా వాటిని ఫైట్ చేసేటువంటి అద్భుతమైనటువంటి మెకానిజం మన శరీరంలో ఉంటుంది. కనుక దాన్ని డెవలప్ చేసుకునే విధానాన్ని మన మహర్షులు తెలియచేశారు. దాన్ని జ్యోతిష్ శాస్త్రానికి అన్వయించి కొన్ని విషయాలు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను, వీలైతే పాటించండి. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్లుగా 1960లో కూడా రవి బుధ గురుశనులు, 2019లో కూడా రవి బుధ గురుశనులు ధనుసు రాశిలో సంచరించడం వలన అప్పుడు ఆ సమయంలో మాత్రమే కరోనా వైరస్ అనేటువంటిది ఏర్పడింది. కనుక మనం చేయవలసింది ఏంటంటే ఈ రవి బుధ గురుశనులకి సంబంధించినటువంటి ఆహార పదార్థాలని మనం నిత్యం తీసుకునేటట్లయితే ఎటువంటి వైరస్లు, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా మనకి రావు, వచ్చినా బయటపడవు. అంటే ఒకవేళ మనకి ఆ వైరస్ లోపలికి ప్రవేశించినా కూడా లోపలే నశిస్తుంది. దానికి ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఈ గురుడు కారకత్వం ఉన్నటువంటి పసుపు, అంటే పసుపు కొమ్ములు గురుడు కారకత్వం కిందకు వస్తాయి. స్వచ్ఛమైన పసుపు, మళ్ళీ పసుపు అనగానే ఈ బ్రాండ్ల పేరుతో అనేక రకాల కల్తీ ఐటమ్స్ అన్నీ మన నెత్తిన రుద్దే ప్రోగ్రాం పెట్టుకున్నారు. అటువంటి పసుపు కాదు. స్వచ్ఛమైనటువంటి పసుపు కొమ్ములను తీసుకెళ్లి దంచినటువంటి పసుపుని ప్రతిరోజు ఆహారంలో తీసుకోగలిగితే మీకు ఈ వైరస్ల బెడద అనేటువంటిది ఉండదు. అంటే ఈ గ్రహకారకత్వాలకు సంబంధించిన ఆహార పదార్థాలను లోపలికి తీసుకుంటే ఈ వైరస్ మన ఏం చేసేటువంటి పరిస్థితి ఉండదనేటువంటిది నా అభిప్రాయం. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. వీలైనంత వరకు పాటించేటట్లయితే మంచి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది, ఈ రవికారకత్వానికి సంబంధించినటువంటి మిరియాలు.
అంటే ఈ మిరియాలు ఏవైతే ఉంటాయో అవి దంచి పాలల్లో వేసుకుని మనకు జలుబు చేసినప్పుడు తాగమని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. కనుక అటువంటి మిరియాలని ఆహారంలో భాగంగా తీసుకోండి. అంటే పెప్పర్, బ్లాక్ పెప్పర్ అంటారు ఇంగ్లీష్లో. అలాగే ఈ బుధుడి కారకత్వానికి సంబంధించినటువంటి పెసలు, అలాగే గ్రీన్ లీవ్స్, గ్రీన్ లీవ్స్లో కూడా ముఖ్యంగా తులసి ఆకులు. ఈ తులసి ఆకులు ఈ ఇన్ఫెక్షన్స్ని అదుపు చేస్తాయి అనేటువంటిది కొంతవరకు నిరూపించబడింది. అయితే ఇక్కడ మన వాళ్ళు అనేటువంటి అంశం ఏంటంటే, ఆల్రెడీ వైరస్ వచ్చింది, తులసి ఆకులు నీళ్లు పోసేస్తాం, వైరస్ తగ్గుతుందా చూడమను చెప్పమను అని చెప్పి మన మీద ఎదురుదాడి చేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. నేను ఆ విషయం గురించి చెప్పడం లేదు. తులసి ఆకుల్ని ఎవరైతే రెగ్యులర్గా మనం పొద్దున్నే స్నానం చేసిన తర్వాత తులసి చెట్టుకి ఒక గ్లాసు మంచినీళ్లు పోసి చక్కగా రెండు ఆకుల్ని భక్తిగా గనక తీసుకోగలిగితే తులసి అనేటువంటిది ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం అని ఒక్క నమస్కారం చేసేటట్లయితే దీని అర్థం ఏంటంటే, ఎవరి ఏ చెట్టు యొక్క మొదట్లో సర్వతీర్థాలు, అలాగే ఎన్మూలే సర్వతీర్థాని అంటే ఏ చెట్టు మొదట్లో వేళ్ల దగ్గర అయితే అన్ని తీర్థాలు అంటే గంగా యమున వంటి మంచి నదుల యొక్క పవిత్రమైన ప్రదేశంగా ఉంటుందో, ఎన్మధ్యే సర్వదేవత అంటే తులసి కాండంలో దేవతలందరూ నివసిస్తారు, ఎదగ్రే సర్వవేదాశ్చ అంటే వేదాల యొక్క సారం మొత్తం ఈ ఆకుల చివరిలో ఉంటుంది గనక ఇవన్నీ కూడా ఉన్నటువంటి తులసీదేవికి నేను నమస్కరిస్తున్నాను అనేటువంటి భక్తిభావంతో నమస్కరించి ఆ తులసిని గనక ప్రతిరోజు తీసుకోగలిగితే ఇటువంటి వైరస్లు అనేటువంటివి మన ఏమాత్రం చేయలేవు. అలాగే శనికారకత్వం, ఈ శనికారకత్వానికి సంబంధించినంత వరకు నల్ల నువ్వులు ఆహారంగా అంటే చిమ్మిలి ఉండలు కానీ గతంలో పెట్టేవాళ్ళు, ఇటువంటివి ఆహారంగా గనక తీసుకోగలిగితే, అలాగే లవంగాలు, ఇవన్నీ కూడా శనికారకత్వం కిందకి వస్తాయి. వీటిని గనక తీసుకోగలిగితే ప్రతిరోజు అనునిత్యం ఆహారంలో తీసుకోగలిగితే ఏ రకమైనటువంటి వైరస్లు మన జోలికి వచ్చే పరిస్థితి ఉండదు. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ ఆయుర్వేదానికి సంబంధించినవా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినవా అనేటువంటి సందేహం మనకు వస్తుంది. ఆయుర్వేదం వేదాల యొక్క చివరిలో ఉన్నటువంటి అంటే ఉపనిషత్ సారాల్లో చివరిలో ఉన్నటువంటి ఒక భాగం, అంటే వేదాల్లో చివరి భాగంలో ఒక ఉపభాగాలుగా ఈ ఆయుర్వేదం ఉంటుంది, అట్లాగే జ్యోతిష్ శాస్త్రం ఉంటుంది. ఇవి రెండు కూడా ఇంటర్ రిలేటెడ్. ఇంగ్లీష్ డాక్టర్స్ పంచుకున్నట్లుగా కళ్ళొహళ్ళు కాళ్ళొహళ్ళు ముక్కుహళ్ళు పంచుకోరు, శరీరం మొత్తం ఒకటే. అలాగే ఈ వేదాంగాలైనటువంటి జ్యోతిష్య ఆయుర్వేదాలన్నీ కూడా అంటే జ్యోతిష్యం ఆయుర్వేదం రెండు కూడా ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్ కనుక ఈ గ్రహకారకత్వాలకి సంబంధించినటువంటి ఈ ఐటమ్స్ని కనుక రెగ్యులర్గా తీసుకునేటట్లయితే వచ్చిన తర్వాత తగ్గుతుందని నేనైతే చెప్పను. రాకుండా జాగ్రత్తలు పడటానికి ఇదొక మన మహర్షులు చెప్పినటువంటి ఆ విషయంగా మీ అందరికీ తెలియజేయడం కోసమే నేను ఈ విషయాలన్నింటినీ మీ ముందు ప్రస్తావన తీసుకొస్తున్నాను. కనుక నేను చెప్పిన ఆహార పదార్థాలన్నింటినీ తీసుకోండి, ప్రతినిత్యం తీసుకోండి. ఇవాళ మిస్ అయిపోయాం అని మాత్రం అనుకోవద్దు. ప్రతినిత్యం మీ ఆహారంలో భాగంగా చూసుకోండి. మన భారతదేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఈ కరోనా వైరస్ ఏమీ చేయలేదు. మనకు అంత గొప్ప వనమూలికలు, అంత గొప్ప జ్యోతిష్ శాస్త్ర, ఆయుర్వేద శాస్త్ర విజ్ఞానం మనకుంది. కనుక అందరూ బాగుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.